హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం రాగి పిండితోటి కేక్ తయారు చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. అలాగే బెల్లం వేసుకుని చేసుకుంటున్నామండి. ఇది చాలా హెల్దీ కూడాను. మనం బయట కొనే చాక్లెట్ కేకుల కన్నా ఇది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దీన్ని అయితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక 3/4 కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. దీన్ని కొద్దిగా కరిగించుకోవాలి. ఇలా ఒక గిన్నెలో వేసుకుని నీళ్ళు ఎక్కువగా వేయకూడదండి. ఇలాగా ఒక 2-3 స్పూన్ల నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. బెల్లం ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్లో పెరుగుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పెరుగు ఇష్టం లేకపోతే 2 గుడ్లైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకుని దాంట్లోకి ఒక 3/4 కప్పు రాగి పిండిని వేసుకోవాలి. ఇదైతే బయట కొన్న రాగి పిండేనండి. దీన్ని ఒకసారి ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను వంట సోడా, ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఇది కూడా జల్లించుకోవాలి. 3/4 కప్పు రాగి పిండికి పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ పిండిని మనం పెరుగులో బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసి మనం ముందుగా కరిగించి ఉంచుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా ఉండలు లేకుండా దీన్ని కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి ఉండలు ఏమీ లేకుండా దీన్ని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం పావు కప్పు ఆయిలు, అలాగే పావు కప్పు పెరుగు, ముప్పావు కప్పు రాగి పిండి, అలాగే పావు కప్పు గోధుమ పిండి, అలాగే ముప్పావు కప్పు బెల్లం కరిగించిన నీళ్లు వేసుకున్నాం కదండి. ఇవన్నీ సరిగ్గా ఇలా సరిపోయాయి. మనకి కేక్ చేసుకోవడానికి బ్యాటర్ కూడా ఈ విధంగా ఉండేలాగా దీన్ని చేసుకోవాలి. ఒకవేళ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా పాలు కూడా వేసి దీన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం బేక్ చేసుకోవడానికి ఒక గిన్నెకి ఆయిల్ రాసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలోకి మనం కలుపుకున్న కేక్ బ్యాటర్ని ఈ విధంగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిన్న గిన్నెలో కూడా ఆయిల్ రాసుకుని వేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న గిన్నెల్లో కూడా దీన్ని వేసుకుని మనం చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దాన్ని ఒక 5 నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ప్లేట్ పెట్టుకుని మనం ముందుగా తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ని అందులో పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 30 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఏదైనా ఒక చాకుతోటి ఇలా మధ్యలో గుచ్చి చూస్తే మనకి పిండి అంటుకుపోకుండా ఉంటే ఇది ఉడికిపోయినట్లేనండి. ఇలా గుచ్చినప్పుడు చాకుకి పిండి అంటుకుంటే మరొక 10 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, దీన్ని ఇలా బయటకు తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా చాకుతో చుట్టూ కొంచెం వదులు చేసుకోవాలండి.
దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తిప్పుకోవాలి. చూసారు కదా, మనకైతే రాగి పిండి అలాగే బెల్లంతో కేక్ రెడీ అయిపోయిందండి. ఇది రుచి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మనం బయట కొనే చాక్లెట్ కేకుల కన్నా కూడా ఇది హెల్దీ, అలాగే బెల్లంతో చేసుకుంటున్నాం కదండి, పిల్లలకి కూడా చాలా మంచిది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, అలాగే రాగిపిండి ఏదో ఒక రూపంలో కొద్దిగా అయినా తీసుకుంటే చాలా మంచిది కదండి. ఈ విధంగా కేక్ని ట్రై చేసి చూడండి. Thank you for watching.